అందరికీ నమస్తే అండి రాష్ట్రంలో మొట్టమొదటి ఓడిపోయే వ్యక్తి ఎవరన్నా ఉన్నారో అంటే కనుక మా రోజనే నిన్న కూడా మాట్లాడింది నిన్న కూడా తేల్చి చెప్పేసింది నా గెలుపు కష్టం నేను ఇక్కడ గెలవడం కష్టం ఆఖరి రాకం కూడా పాలేసింది ఎందుకంటే ఇక్కడే వైసీ ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులు రోజాకు ఓట తెలుగుదేశానికి ఓటు వేయండి అని చెప్పేసి అని నేను ఒక వీడియో మాట్లాడింది వినిపి తనతో ఏమైనా మాట్లాడిందా ఇక్కడ నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లం నగిరిలో కేజే కుమార్ వాళ్ళు లో ఏమో జగన్ గారిని కలుస్తారు ఆశీర్వాదాలు తీసుకుంటారు ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి ఓటేంది అని ఇక్కడ అన్ని వెళ్ళారు మీరు ఎక్కడైనా అప్పుడు నువ్వేం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని నేను ఓడిపోతున్నాను ఎందుకంటే వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డితో బాగానే ఉంటారు వెళ్తారో మాట్లాడతారో ఆశీర్వాదం తీసుకుంటారు నమస్కారం పెడతారు వస్తారు కానీ నగిరిలో మాత్రం నాకు వ్యతిరేకంగా పనిచేస్తారు దీని వెనకాతల జగన్ జగన్మోహన్ రెడ్డి అస్తం ఉంది ఎందుకంటే గతంలో ఇవే మాటలు మనం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడడం నీ లాజిక్ ప్రకారమే ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి వాళ్ళే నేను ఓడిపోతున్నాను ఒకవేళ రేపు పొద్దున్న ఓడిపోయినా సరే నీ ఓటమి గల కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి బాగా గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి నీకు వ్యతిరేకంగా రోజాను ఓడించే పంపించాడేమో ప్రచారం చేపెత్తున్నాడేమో ఎవడో తెలుసు అంటే గతంలో రోజా మాట్లాడింది ఇలాగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి గతంలో రోజా అలా మాట్లాడింది కాబట్టి నేను ఇప్పుడు రోజాని అడుగుతున్నాను మన సినిమా అయిపోయింది అది నీ క్లారిటీ వచ్చింది లేకపోతే ఏ రోజు కూడా ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఏ రోజైనా సరే సంస్కారవంతంగా ఒక్క నాలుగు మాటలు మాట్లాడేమో ప్రెస్ మీట్ పెట్టి అన్ని బూతులే కదా ప్లస్ ఇంకొకటి ఏంటంటే నీ ఓటామల నీ ఓటామికి గల కారణాల్లో నువ్వు చేసిన అవినీతి నియోజకవర్గాన్ని ముక్క ముక్కలుగా పనిచేసుకున్నారు ఒక మండలం మీ అన్నయ్యకి ఇంకో మండలం ఇంకొక అన్నయ్యకి ఇంకో మండలం ఈ ఆయనకి ఓ రెండు మండలాలు మూడు మండలాలు నీకు ఓ రెండు మండలాలు నీకు ఇలా నగరిని పనిచేసుకున్నారు పని చేసుకుని ఎవరికి నచ్చిన దోచుకుంటా వెళ్ళిపోయారు ఆఖరికి నీ అవినీతి బాగోతా మొత్తం ఐదు మండలాల నాయకులు వైసీపీ నాయకులే ప్రెస్ మీట్ పెట్టి మరి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రోజాకి టికెట్ ఇవ్వమాటండి రోజాకి టికెట్ ఇస్తే మేము ఎవరం కూడా పనిచేయము ఖచ్చితంగా ఓడిస్తాం మేము రోజాని అని బహిరంగంగానే చెప్పారు వాళ్ళంతా కూడా చెప్పినప్పుడైనా సరే నువ్వు వాళ్ళతో కూర్చొని మాట్లాడి లేదు ఇంకొకరితో కూర్చొని మాట్లాడతావో ఆ సమస్యను పరిష్కరించుకుంటావో చేసేవా లేదు మీరంత అంటే మీరంతా మీరు నా వచ్చి పేయలేరు ఇంటికి వేయకలేరు నీ వల్ల ఏం కాదు జగన్మోహన్ రెడ్డి నా వెనక ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి నేను ఎంత చెప్తే అంతా అసలు జనరల్గా నీకు టికెట్ ఇవ్వడం ఒక ఈ తెలుసా అయితే ఎందుకు లేరా బాబు ప్రతి నోరేసుకుని పడిపోతూ ఉంటది దాని బూతులు మనం భరించలేము ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటది సో ఈసారికి ఇంకా నెల్లుగా ఈసారి అలా ఓడించేస్తే అక్కడ తప్పించేసి పక్కకే రోజా అవినీతి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా వెళ్ళింది సో నిన్ను ఎలాగైనా సరే రాజకీయాల నుంచి తప్పించాలనే ప్లాన్ జగన్మోహన్ రెడ్డి చేసాడేమో ఎవడో తెలుసు ఆ విధంగా ఎందుకు ఆలోచించట్లేదు నువ్వు వాళ్ళు అలా వాళ్ళు అలా మాట్లాడారు వీళ్ళు ఎలా ప్రచారం చేశారు గడప గడపగా తిరిగారు అంటే తిరగల చేయించాడేమో జగన్మోహన్ రెడ్డి మనం అర్థం చేసుకుంటున్నాను అంతే కాబట్టి ఏంటంటే ఇక్కడి నుంచి అయినా సరే కొంచెం ఆ నూటదోలు తగ్గించుకుంటే బాగుంటుంది ఈ ఏడు ఈ ఏడ్చే ప్రసక్తి ఉండదు ఈ ఏడ్చే అవసరం ఉండదు మనకి మరి లేకపోతే ఎన్ని మాటలు మాట్లాడము మనం మామూలుగా ఎగరేమా అధికారంలో ఉన్నంతసేపు మీకు నూట యాభై ఒక్క సీట్లు నేను బలుపో లేదంటే ఇంకో ఇంకోటో తెలియదు కానీ రోజా మీరు చీపించిన బలుపు ఈయుడు చూపించాల ఏ రాజకీయ నాయకుడు చూపించాలా ఏ మంత్రి చూపించాల అది భాష కాదు అది మనమే వర్ణించలేం దాన్ని ఎంత వస్తే అంత చివరి ఆఖరికి ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అని అడిగామంటే ఇక నేను ఆడదానిగా కూడా మేము వర్ణించలేము ఆడదానిగా కూడా చూడలేం కదా మేము మేము ఆ రోజే చెప్పాము ఒక మహిళ మాట్లాడాల్సిన మాటలు కాదు ఇవి రాజకీయంగా నీకు ఎన్ని ఉన్నా ఎంత కోపం ఉన్నా ఉక్రోసం ఉన్నా మనం మాట్లాడే భాష ఒకటి ఉంటుంది సరిగ్గా మాట్లాడాలి అది కాకుండా చిల్లరగా దిగజారిపోయి వ్యక్తిగతంగా విమర్శించే ఇలాగే ఉంటుంది చివరికి మీ నాయకులు కూడా నీ అనకలు ఉండరు వాళ్ళకి ఇప్పుడు అర్థమైపోయింది ఆ జనరల్ గా కొన్ని కొన్ని సందర్భాల్లో నాయకులు మాట్లాడితే కొంతమంది నాయకులు వాళ్ళకు ఇస్తారు కానీ మా ఇద్దరు నువ్వు మాట్లాడినా కొడాలని మాట్లాడినా ఆ మిమ్మల్ని ఓ మాట అంటారు మీ నియోజకవర్గ ప్రజల్లో ఒక్కొక్క ఒక్కొక్క సందర్భంలో అంటారు కొన్ని సందర్భాల్లో అన్నారు కూడా నేను విన్నాను కూడా మాట కొడాలని కానీ ఉద్దేశించి అయితే ఎంత పనికి మాలతో గుడివాడ ప్రజలు ఎలా ఎలా గెలిపెతున్నారు పెట్టాలని చెప్పేసి అన్నారు కొన్ని సందర్భాలు కొన్ని సందర్భాల్లో నిన్ను ఉద్దేశించి కూడా అలాగే అన్నారు వీళ్ళంత రోతగా మాట్లాడుతున్నారు వీళ్ళంత పచ్చిగా నీచంగా మాట్లాడుతున్నారో నిజంగా నగర ప్రజలకు పెట్టాలన్న రోజులు కూడా ఉన్నాయి సో మీ వాళ్ళు కొన సందర్భంలో వాళ్ళకు కూడా అవమానమే వాళ్ళకు కూడా చెడ్డపేరే నీ వెనకాల తిరిగే నాయకులకు కూడా వచ్చింది అది అందుకేనే కదా ఈ ఎన్నికల్లో సెకండ్ స్థాయి లీడర్లు నియోజకవర్గంలో సెకండ్ స్థాయి నాయకత్వం ఏదైతే ఉందో ఎవరు కూడా నీ వెనకాల తిరగల ఎవరు తిరగల ఖాళీ నువ్వు నీ ఎనదోములిద్దరు నీ ఆయన ఇంకొక కొంతమంది మినహాయించి సెకండ్ స్థాయి నాయకత్వం నీ వెనకత లేనే లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం నీకు వ్యతిరేకంగా పనిచేసింది నగిరిలో అది కూడా ఎవరు ఆదేశాలతో అనుకుంటున్నావు స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో నగిరిలో నిన్ను ఓడించడానికి జరిగిన ప్రయత్నం మాత్రమే అది జనరల్ గా నీకు నీపై వచ్చిన రిపోర్ట్ ఏంటంటే నగిరిలో ఉన్న రిపోర్ట్ ఏంటంటే నగిరిలో ఈసారి రోజే ఖచ్చితంగా గెలవతాం అది జగన్మోహన్ రెడ్డికి ఉన్న రిపోర్ట్ అది జగన్మోహన్ రెడ్డి తెలుసు అది ఆ విషయం నీకు టికెట్ ఇచ్చినా గెలవ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తెలుసు అయినా ఎందుకు ఇచ్చాడు తెలుసా నీకు టికెట్ ఇవ్వకపోతే రోజా ఖచ్చితంగా తిడతాం మన బూతులు సో అక్కడ దాకా తెచ్చుకోవద్దు కాబట్టి ఈసారి వాడగొట్టేసి మెల్లిగా పక్కకు గంటేద్దాం అంటే జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ వేరే ఉంటుంది ఆలోచన విధానం వేరే ఉంటాయి కదా మళ్ళీ అలాగా మనం అధికారంలోకి వచ్చేస్తాం ఒకటి పోతే పోయిందిలే నగిరి పోతే పోయిందిలే పక్కకు అంటే అవండి అలాగే రోజాకి వ్యతిరేకంగా నువ్వు పని చెయ్యి ఎవరిని కూడా రోజాకి ఒకటి ఇవ్వద్దు చెప్పండి అని చెప్పి ఉండొచ్చేమో పక్కాగా ఎలాగే జరుగుతుంది అని చెప్పేసి నేను అనట్లా సార్ నువ్వు కూడా ఆలోచించుకోవాలా ఆలోచించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఆలోచించకపోతే ఇక ఇలాగే కాబట్టి నోరు ఉంది కాదా అని చెప్పేసి నేను ఏది పడితే అది మాట్లాడను మాకు ఎక్కడి నుంచి అయినా సరే ప్లాన్ చేసుకో ఎలాగ నీ ఓటం ఫిక్స్ పక్కా అది ఫిక్స్ అయిపోయింది నువ్వు ఓడిపోతావు అని ఫిక్స్ అయిపోయింది నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి తమిళనాడు పోతావో లేదంటే కర్ణాటక లేదంటే ఇంకొక ఎక్కడ వెళ్ళి సినిమాలు చేసుకుంటావో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో నువ్వు వచ్చి వేలెట్టే పరిస్థితి ఉండవు నాకు తెలిసి జూన్ నాలుగు తర్వాత జూన్ నాలుగున తర్వాత మన అవినీతి బాగోతాలో మనం ఎక్కడెక్కడ తినేసాము ఏమే స్కామ్లు చేసాము ఎంత నొక్కేసామో అన్ని బయటకొస్తాయి ఆ రోజు నీ పరిస్థితి ఏంటని ఒక్కసారి నువ్వే ఆలోచించుకోవాలి మేము మేం చెప్పలేం కదా ప్రతిదీ అది కర్మ అనేది ఒకటి ఉంటది మన ఎదుటి వ్యక్తిని ఎంత చులకనగా మాట్లాడతామో తిరిగి ఆ ఎదుటి వ్యక్తి కూడా మన అంతే చులకనగా మాట్లాడతాడు నీ టైం బ్యాడ్ పన్నెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను కదా అని చెప్పేసి నువ్వు ఈసారి ఆ పరిస్థితి లేదు పాపం చూద్దాం ఈసారి రాజకీయంగా నువ్వు మీడియా ముందు మాట్లాడినా టీవీలో మాట్లాడినా ఏ విధంగా మాట్లాడుతా అంటే ఊడిపోయిన తర్వాత ఓడిపోతావు అనేది ఫిక్స్ ఓడిపోయిన తర్వాత నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు అనేది చూడాలా దానికోసమే వెయిటింగ్ మాట